చాలామంది అజ్ఞానులు మాట్లాడుతూ అంటున్నారు, యేసుక్రీస్తు మతస్థాపకుడు, క్రైస్తవ మతాన్ని స్థాపించాడు, క్రైస్తవ మతంలోకి అందరినీ రమ్మని పిలిచాడు అన్నారు. కానీ ఎప్పుడు కూడా యేసుక్రీస్తు క్రైస్తవ మతంలోకి రమ్మని ఎవరిని పిలవలేదు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా ఎదుకు రండి. ఏ భారం అది? పాప భారం. దుష్టత్వంలో నుండి విడిపించాలనుకున్నాడు ఆయన. పాపభారం మోస్తున్న ప్రజలు తన యొద్దకు వచ్చి పాపాన్ని వదిలేయమని చెప్పాడు. పాపపు జీవితాన్ని వదిలేయమన్నాడు. పరిశుద్ధమైన జీవితాన్ని పొందుకోమన్నాడు. ఒక గొప్ప జీవితాన్ని ఆయన అనుగ్రహించడానికి ఇష్టపడ్డాడు. మనిషి మనసు మార్చడానికి ఇష్టపడ్డాడు తప్ప మనిషి మతం మార్చడానికి యేసుక్రీస్తు ఎప్పుడు ఇష్టపడలేదు. అలా మతాలు మార్చే వాళ్ళ గురించి మాట్లాడుతూ యేసుక్రీస్తు అంటున్నాడు, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టువచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతలు నరక పాత్రునిగా చేయుదురు, నరక కుమారునిగా చేయుదురు. ఈరోజు కూడా చాలామంది రండి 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 తిరిగి రండి అంటారు. ఈ తిరిగి రండి అనే వాళ్ళలో ఎవరంటే బూతులు మాట్లాడేవాళ్ళు. వీళ్ళ బతుకే బాగలేదు, వీడికే గోచి మొలతాడు లేదు, అవతలోడికి సూటిస్తానంటే మనం నమ్ముతామా? మీరు రండి మన మతంలోకి మళ్ళీ వచ్చేయండి, గర్వాపసి, మళ్ళీ తల్లి మతంలోకి రండి. అసలు మతం తల్లా? మతం తల్లా కాదు. మతం తల్లి అన్నవాడే పెద్ద దొంగ. మతాన్ని తల్లి అని ఎవడైతే చెప్తున్నాడో వాడు పెద్ద దొంగ, గుర్తుపెట్టుకోండి. అలాంటి వాడి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాడు బూతులు మానలా, మనల్ని ఏమంటాడంటే మళ్ళీ ఇక్కడికి వచ్చేయండి అంటే నీకులా బూతులు మాట్లాడే వాళ్ళు తయారు చేస్తావా? వాడు జాలి దయ కనికరం లేనివాడిగా ఎవరినైనా కొట్టడానికి సిద్ధపడతాడు, ఎవరినైనా చంపడానికి సిద్ధపడతాడు. అలాంటి వాడు అంటాడు మతంలోకి వచ్చేయి అంటాడు. అంటే వీడిని కూడా హంతకుడుగా తయారు చేద్దామనా? వాడు తాగుడు మాండు, దురలవాట్లు మాండు, ఏ నీచ కార్యాలు మాండు, ఏ పాపపు కార్యాలు మాండు, అసలు పాపభీతి ఉండదు. దేవుణ్ణి కూడా నీచంగా చూసే స్వభావం, దేవుడంటే భయం ఉండదు, దేవుడంటే భక్తి ఉండదు. ఎందుకంటే వాడు ఎవరినైతే దేవుళ్ళుగా పెట్టుకుంటాడో ఆ దేవుళ్ళను కూడా అలాంటి వాళ్ళుగా చిత్రీకరించి పుస్తకాలు రాసేసుకుని ముందే వీడికో బాట వేసుకున్నాడు పాపం చేయడానికి ఏ ఇబ్బంది లేకుండా. ఎందుకంటే మా దేవుడే పాపం చేశాడు కాబట్టి మేము చేస్తామని తర్వాత వాడిని వాడు సమర్థించుకోవడానికి అవసరమైతే అలాంటి కార్యక్రమాలు, అలాంటి పుస్తకాలు, అలాంటి విషయాలు కొన్ని వాడు ముందు పెట్టుకున్నాడు. సో దేవుడు వాటిని ఖండించే పరిస్థితి వాడి దగ్గర ఎలాగూ లేదు. వాడు ఖండించి అవతల వారికి బుద్ధి చెప్పే పరిస్థితి కూడా లేదు. అంటే అవతల వాడు ఎంత చెడిపోయినా వాడు పట్టించుకోడు, అవతల వాడు ఎంత నాశనం అయిపోయినా వాడు పట్టించుకోడు, అవతల వాడు ఎంత నైతిక విలువలు కోల్పోతున్నా వాడు గ్రంథాన్ని పెట్టి బుద్ధి చెప్పడు, ఖండించడు, గద్దించడు, వాడి జీవితాన్ని నిలబెట్టే ప్రయత్నం చెయ్యడు. కానీ ఏమంటాడంటే మన మతంలోకి వచ్చే అంటాడు. వస్తే ఏంటి? ఖాళీ కంచమే పడతాడు, కడుపు మాడుస్తాడు, అలా కడుపు మార్చి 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 చంపేసి నరకానికి పంపించేస్తాడు. కానీ వచ్చేయమంటాడు. ఇప్పుడు ఖాళీ కంచం పెట్టి వచ్చేయమంటే ఎవడొస్తాడు? వాడు ఆకలి తీర్చాలి, వాడికి నిత్య జీవపు మాటలు కావాలి, వాడిని క్షయమైన ఆహారం కాదు అక్షయమైన ఆహారం ఇచ్చి నిత్య జీవానికి నడిపించేటువంటి వాక్కులు కావాలి. ఆ వాక్కులేవీ లేవు. కానీ వచ్చే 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 ఏం చేయమంటావు? వచ్చి చచ్చిపోమంటావా? మత మార్పిడి అనేది యేసుక్రీస్తు ఎప్పుడూ సపోర్ట్ చేయడు.
ఒకవేళ ఎవరైనా మతం మారితే అది తప్పే, ఎందుకంటే మతం మారిన వాడు అసలు క్రైస్తవుడే కాదు. మరి ఎవడు క్రైస్తవుడు అంటే మనస్సు మార్చుకున్నవాడే క్రైస్తవుడు. Note this point. ఒకవేళ నువ్వు మతం మారితే you are not a Christian. ఎప్పుడైతే నువ్వు మనసు మారుతుందో, నీకు మనసు మారుతుందో, పాపం విషయమై అసహ్యం పుడుతుందో, నీ పాత రోత బ్రతుకు మీద అసహ్యం పుడుతుందో, అలాంటి మాటలు నువ్వు వింటావో అప్పుడే you are a real Christian. నీ మనసు మారితే నువ్వు క్రైస్తవుడివి, క్రైస్తవురాలివి అవుతావు తప్ప మతాలు మారినోళ్ళు ఎవరు క్రైస్తవులు కాదు, క్రైస్తవురాండ్రు కాదు. కాబట్టి యేసుక్రీస్తు ఎప్పుడు కూడా మతం మార్చుకోమని చెప్పలేదు. మతం మార్చే వాళ్ళని ఎండగడుతున్నాడు ఇక్కడ, అంతేనా? మీరు ఒకని మీ మతములో కలుపుకొనుటకు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు, అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు అన్నాడు. కాబట్టి ప్రియులరా, ఆయన నిత్య జీవపు మాటలు కలవాడు, జీవవాక్కులున్నాయి ఆయన దగ్గర. ఆయన ఒకరికి నీళ్ళిస్తే ఆ నీళ్లు తాగితే మరి ఎప్పుడూ కూడా దప్పికొనడు. అలాంటి నిత్య జీవపు ధారలున్నాయి, జీవజల ధారలు, నిత్య జీవపు వాక్కులు, జీవజలపు మాటలు, మనిషి హృదయాన్ని నింపేటువంటి అమృత వాక్కులు. అలాంటి వాక్కులున్నాయి ఆయన దగ్గర, అలాంటి మాటలు ఉన్నాయి యేసుప్రభు వారి దగ్గర. ఒక మనిషి తాను బ్రతుకుతూ ఇతరుల్ని బ్రతకనిచ్చే మాటలు, జాలి, దయ, కరుణ, ప్రేమ, ఓర్పు, సహనం ఇత్యాది అమూల్యమైన గుణగణాలు నేర్పించేటువంటి బోధ యేసుక్రీస్తు ప్రభు వారి బోధ. అంతే తప్ప ఒకరిని రెచ్చగొట్టి, ఒకరిని దోచుకోమని, ఒకరిని కొట్టమని, ఒకరిని తిట్టమని, ఒకరిని నాశనం చేయమని, ఒక జీవితాన్ని భ్రష్టు పట్టించమని, నీ శరీరాన్ని పాడు చేసుకోమని, నీకు నచ్చినట్టు బతికేమని, దేవుణ్ణి కూడా అవసరమైతే నీ అవసరాలకు వాడేసుకుని ఆ దేవుణ్ణి అడ్డు పెట్టుకుని పోరంబోకు పనులు చేసేయమని అలా నేర్పించే బోధ కదా యేసుక్రీస్తు ప్రభు వారిది. యేసుక్రీస్తు ప్రభు వారి బోధలో ఖచ్చితత్వం ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారి బోధలో ఒక మనిషిని నిలబెట్టేటువంటి మాటలు ఉన్నాయి. అందుకే పేతురు గారు అంటున్నారు, ప్రభువా ఎక్కడికి పోతాం ప్రభువా, నిన్ను వదిలి ఎక్కడికి పోతాం ప్రభువా, నిన్ను వదిలి ఎక్కడికి పోయి ఎక్కడ ఉండగలం ప్రభువా, నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు. మతాలు మార్చలేదు ఆయన. మార్కు సువార్త మొదటి అధ్యాయము 15వ వచనం, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. ఏం పొందమని చెప్తున్నాడు చెప్పండి? ఏం పొందమని చెప్తున్నాడు? మారు మనస్సు పొందండి అన్నాడు. మారు మనస్సు పొందండి. చాలామంది హైందవ సోదరులు లేదా హిందూ స్వామీజీలు మాట్లాడుతూ, మన చిన్నజీయర్ స్వామి గారు మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, హిందూ అనే పదం కాఫీర్ అనే పదం నుండి వచ్చింది, దౌర్భాగ్యుడు అని అర్థం దానికి చిన్నజీయర్ స్వామి గారు చెప్పారు. ఆ వీడియో కూడా ఉంది మన దగ్గర. హిందూ అనే పదానికి అసలైన అర్థం కాఫీర్. కాఫీర్ అంటే అర్థం ఏంటి? దౌర్భాగ్యుడు. అప్పుడు చిన్నజీయర్ స్వామి గారు అంటారు, నేను దౌర్భాగ్యుడిని కాదు, కాబట్టి ఆ పేరు నేను వాడుకోను అంటాడు. ఆయన అంటాడు, అసలు హిందుత్వం అనేది మతమే కాదంటాడు. వాళ్ళ వెర్షన్లో ఆయన చెప్తూ హిందుత్వం అనేది ఒక జీవన విధానం అంటాడు.
హిందుత్వం అనేది ఏంటట? ఒక జీవన విధానమట. హిందుత్వం ఒక జీవన విధానం అయినప్పుడు, అది మతం కానప్పుడు, మరి ఆ మతంలోంచి ఇంకో మతంలోకి వెళ్ళిపోతున్నారని కొంతమంది మతోన్మాదులు ఏడుస్తున్నారు కదా సోషల్ మీడియాలో. అందులో ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. అసలు అది మతమే కాదని స్వాములు వారు చెప్తుంటే నువ్వేంటి మత మార్పిడి అంటావు? తప్పు కదా. ఒక పక్క మీ స్వాములు వారు ఏమని చెప్తున్నారు? అది మతం కాదంటున్నారు, అదొక జీవన విధానం అంటున్నారు. ఒక పక్క యేసుక్రీస్తు ఏమంటున్నాడు? క్రైస్తవ్యం మతం కాదు, అది మార్గం అంటున్నాడు ఆయన. ఆ మత స్థాపకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గడ్డి పెడుతున్నాడు. యూద మతం ఒకని మీ మతంలో కలుపుకున్నట్టుకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చేదరని వాళ్ళకి గడ్డి పెడుతున్నాడు. అంటే ఆయన మతం కాదంటున్నాడు. అలాగే ఇక్కడ స్వాముల వారు కూడా ఏం కాదంటున్నారు? మతం కాదంటున్నారు. ఆ పదాన్ని కూడా ఆయన అంగీకరించట్లా. హిందూ అనే పదాన్ని కూడా చిన్నజీయర్ స్వామి గారు అంగీకరించట్లా. సో ఇలాంటి వాళ్ళ మాటలను కన్సిడర్ చేయాలి. చిల్లరగాళ్ళు ఉంటారు, ఆ ట్రైన్లో తిరుగుతుంటారు, రోడ్ల మీద తిరుగుతుంటారు. వాళ్ళు ఏంటంటే ఏదో ఆడవాళ్ళతో ఫోన్లో అసభ్యంగా కూడా మాట్లాడుతుంటారు. వాళ్ళు ఏదో చెప్తుంటే వాళ్ళని కన్సిడర్ చేయక్కర్లే, వాళ్ళని పుట్టనుకుని పక్కకు తోసేయడమే కానీ. సో నేను ఏం చెప్తున్నానంటే, ఈయన ఏమన్నారంటే హిందుత్వం అనేది ఒక జీవన విధానం, అది అసలు ఆ పదమే కాదు, ఆ పదమే ఒప్పుకోడు ఆయన. హిందూ అనే పదమే ఒప్పుకోడు. దౌర్భాగ్యులు ఆ పదానికి అర్థం దౌర్భాగ్యులు అంటున్నాడు చిన్నజీయర్ స్వామి గారు. అక్కడ సింధు నదిని బట్టి ఆ పరివాహక ప్రాంతంలో కొందరు కావాలని పెట్టిన పేరటది, ఆయనే చెప్పారు ఆ వీడియోలో. కాబట్టి ఆయన ఉద్దేశం ప్రకారం మన భారతీయ మతాలు ఏవైతే ఉన్నాయో కొన్ని అవి మతాలు కావని చెప్తున్నాడు ఆయన. అట్ the same time క్రీస్తు కూడా క్రైస్తవం ఏం కాదంటున్నాడు? మతం కాదంటున్నాడు. అంటే ఇప్పుడు హిందుత్వంలో నుంచి క్రైస్తవంలోకి వచ్చినా, క్రైస్తవంలో నుంచి లేకపోతే భారతీయ మతంలోకి వెళ్ళినా వాళ్ళ మతం మారినట్టా లేదా వాళ్ళ జీవన విధానం మార్చుకున్నట్ట? ఎలా మనం అర్థం చేసుకోవాలి స్వామి గారి మాటల ప్రకారంగా? వాళ్ళ జీవన విధానాన్ని మార్చుకుంటున్నారు అంతే. క్రైస్తవ్యం కానీ లేదా క్రైస్తవ్యంలో నుంచి అటు వెళ్ళినా, అటు నుంచి క్రైస్తవ్యంలోకి వచ్చినా వాళ్ళ జీవన విధానాన్ని మార్చుకుంటున్నారు తప్ప ఏం మార్చుకోవట్లేదు? మతాన్ని మార్చుకోవట్లేదు. ఇది ప్రతి ఒక్కరూ గ్రహించాలి. స్వామీజీ గారు అదే చెప్తున్నారు. అయినా మనిషి తన జీవితంలో చాలా మార్చుకుంటూ ఉంటాడు. ఒక మనిషి ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ముఖ్యంగా భాష మార్చుకోవాలి. మన మాతృభాష ఏంటి? తెలుగు. మీరు అమెరికాకి వెళ్ళి బతుకుతున్నారు అనుకో, మీరు ఏం మార్చుకోవాలి ఇప్పుడు? భాష మార్చాలి. మాతృభాష అంటే తల్లి భాష అని అర్థం, తల్లి దగ్గర నుంచి వచ్చిన భాష అని అర్థం. సో దాన్ని మార్చుకుంటున్నావా లేదా? అమెరికాకి వెళ్ళినప్పుడు మార్చుకుంటున్నావు. లేదు లేదు నువ్వు అమెరికాకి వెళ్ళినా తెలుగులోనే మాట్లాడాలంటే బతకడం కష్టం, అక్కడ మళ్ళీ ఇండియాకి వచ్చేయాలి చాటా చీపురు పట్టుకుని. అర్థమైందా? నువ్వు అమెరికాకి వెళ్ళినా కూడా తెలుగులోనే మాట్లాడాలని గట్టిగా పట్టుబట్టారు అనుకోండి, రే ఎంత దుర్మార్గుడు, తల్లిని మారుస్తావా? అసలే మాతృభాష, మతాన్ని మాతృమతం అని ఎవడు అండగాని భాషను మాత్రం ఏమంటారు? మాతృభాష అంటారు. మతాన్ని ఎవడైనా మాతృమతం అంటాడా? అండు. అసలు మాతృమతం అన్న పదమే లేదు, కానీ మాతృభాష అంటారు. మాతృభాష. మరి ఇప్పుడు అమెరికాకి వెళ్ళి తెలుగు మాట్లాడతానంటే అవుతుందా? అవ్వదు. మరి ఏం చేయాలి అక్కడికి వెళ్ళినప్పుడు? ఆ ఇంగ్లీష్ మాట్లాడాలి, లేకపోతే అక్కడ ఉద్యోగం చేయలేము, అక్కడ బతకలేము. మన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఇప్పుడు అమెరికాలో కానీ ఇతర దేశాల్లో కానీ. మన తెలుగు వారు ఎందరో బ్రతుకుతున్నారు. వాళ్ళందరూ ఏ భాషలో మాట్లాడతారంటే ఇంగ్లీష్లోనే మాట్లాడతారు, ఇంగ్లీష్ మీదే ఆధారపడతారు, ఇంగ్లీష్ వల్లే బతుకుతారు. అక్కడ వాళ్ళకి అన్నం పెట్టేది ఇంగ్లీషే, తెలుగు కాదు.
అక్కడ వాళ్ళకి అన్నం పెట్టేది ఏది? English, not Telugu. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, భాషను ఏం చేశారంటే మార్చేసుకున్నారు. అంటే వాళ్ళ జీవన విధానాన్ని ఏం చేశారు? మార్చుకున్నారు. భాష మారింది. అలాగే మన భారతీయ సంప్రదాయం ప్రకారం వృత్తులు మారితే నరకానికి పోతారట. వృత్తులు మారితే నరకానికి పోతారు. మన భారతదేశంలో ఒక ప్రముఖ పుస్తకంలో, ప్రముఖ గ్రంథంలో వ్రాయబడింది, ఎవరైతే తమ కుల వృత్తులు మార్చుకుంటారో వాళ్ళందరినీ నరకానికి పంపుతానన్నాడు దేవుడు. కాబట్టి కుల వృత్తులు మారితే నరకానికి పోతారు అని చెప్పాడు. ఇది చాలామందికి తెలీదు, చాలామందికి తెలీదు. కుల వృత్తులు మారితే ఎక్కడికి పోతారట అంటే, చాకలి వారు బట్టలు మాత్రమే ఉతకాలి, ఇంకో పని చేయకూడదు. అంటే చాకలి వారి కొడుకులు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవ్వకూడదు ఈ ధర్మం ప్రకారం. కుమ్మరివాడి కొడుకు కొండలే చేయాలి, హార్డ్వేర్ ఇంజనీర్ అవ్వకూడదు ఈ ధర్మం ప్రకారం. చెప్పులు కుట్టేవాడి కొడుకు చెప్పులే కుట్టాలి, కలెక్టర్ అవ్వకూడదు ఈ ధర్మం ప్రకారం. అయితే ఎక్కడికి పోతాడట? నరకానికి పోతాడట. చూసారా ఎంత ఘోరమైన ధర్మమో అది. అందుకే అది వద్దనుకుంటున్నారు చాలామంది. అయ్యో మేము ఎలా ఉంటే నరకానికి పోతే ఈ ధర్మం మాకెందుకు అనుకుంటున్నారు నాలాంటి వాళ్ళు. నేను అందుకే అమ్మో నాకు ఇది వద్దనుకున్నా. ఎందుకంటే నేను నా వృత్తి మార్చుకుంటే, ఇప్పుడు మా నాన్నగారు వ్యవసాయం చేస్తారు, రైతు. నేను కూడా ఏం చేయాలి ఇప్పుడు? వ్యవసాయమే చేయాలి, లేకపోతే నరకానికి పోతాను నేను. వడ్రంగి వాని కుమారుడు ఏం చేయాలి? ఇంకా వడ్రంగి పనే చేయాలి. నాకేదో సెక్రటేరియట్లో జాబ్ వచ్చిందని వెళ్ళకూడదు. ఈ మధ్య ఏదో 5,000 రూపాయల జాబులు వచ్చి ఏంటయ్యి వాలంటీర్లు, ఆ జాబ్ వచ్చిందని వెళ్ళకూడదు అనమాట. ఇంకా నువ్వు వడ్లవాని కుమారుడు కాబట్టి ఏం చేయాలి? వడ్రంగి పని చేయాలని చెప్తుంది ఒక ధర్మం. కాబట్టి ఆ ధర్మం వద్దనుకుంటున్నారు అందుకే. కానీ చాలామంది అమాయకులకు తెలీదు ఇది నిజమా కాదా అడగండి. ఇది నిజమా? నేను ఏమైనా అబద్ధం చెప్తుంటే నన్ను నిలదీయండి పోని. నిజమా అది నేను చెప్పేది? ఉన్నాయి గ్రంథాలు అలాగే ఉంది. మీకు పూర్వం నుంచి వచ్చిన వృత్తిని, కుల వృత్తిని ఎవడైతే మానేస్తాడో వాడు ఎక్కడికి పోతాడట? వర్ణసంకరం ఏర్పడితే వాడు ఎక్కడికి వెళ్ళిపోతాడట? నరకానికి వెళ్ళిపోతాడని చెప్తుంది. దాన్ని జాతీయ గ్రంథంగా ప్రకటించాలంటున్నారు కొంతమంది మతోన్మాదులు. మాకొద్దు బాబు అలాంటి జాతీయ గ్రంథం, మాకొద్దు అలాంటి జాతీయ గ్రంథం. ఎందుకంటే మమ్మల్ని అన్యాయంగా నరకానికి పంపిస్తే మరి మేము వృత్తులు మార్చేసుకున్నాం. ఇప్పుడు ఇంకో విచిత్రం చెప్పమంటారా? అలాగే ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు కూడా వృత్తులు మానేశారు. వాళ్ళ పూర్వపు వృత్తులు చేయట్లా. ఈ మతోన్మాదులు కూడా ఏం చేశారనుకుంటున్నారు? వాళ్ళ వృత్తులు చేయట్లా, వాళ్ళ తల్లిదండ్రులు తాత ముత్తాతలు చేసిన వృత్తులు చేయట్లా, మార్చేసుకున్నారు. వాళ్ళు కూడా మార్చేసుకుని మళ్ళీ మనకబడి ఏడుస్తారు. ఇది విచిత్రంగా అనిపిస్తుంది నాకు. నువ్వు నీ గ్రంథం ప్రకారం వృత్తి మార్చుకోకూడదు, ఎందుకు మార్చుకున్నావు అని అడిగితే ఒక్కడి దగ్గర సమాధానం ఉండదు. వాళ్ళు వృత్తులు మానేశారు, వాళ్ళ గ్రంథం ప్రకారం వాళ్ళు నరకానికే పోతారు. మళ్ళీ అంటారు కదా మనల్ని అక్కడ రమ్మంటారు. ఎందుకు నరకానికి పోవడానికా? నేను రాను బాబు, నాకు వద్దు అది. నన్ను నరకానికి పంపించేసేది ఇది వృత్తి మార్చుకున్నందుకు, వర్ణ సంకరం ఏర్పడినందుకు నరకానికి పంపించేసే మతం నాకు, ధర్మం నాకు వద్దు. నేను పబ్లిక్గా చెప్తా, నాకు వద్దు అది. కాబట్టి ఇక్కడ మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే ఒక మనిషి తన జీవన విధానాన్ని మార్చుకుంటున్నాడు. ఇలా చాలా సందర్భాల్లో మనిషి తన జీవన విధానాన్ని మార్చుకుంటున్నాడు.
చాలా సందర్భాల్లో భాషలో మారాడు, ఉద్యోగం విషయంలో కూడా మారిపోతాడు. ఎందుకంటే మంచి ఉద్యోగం వచ్చిందనుకోండి వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతాడు. ఇప్పుడు కుండలు ఎవరు చేస్తున్నారు చెప్పండి? కుండలు చేస్తే బతుకుందా ఇప్పుడు? కుమ్మరివారు ఇంకా కుండలే చేస్తామని కూర్చున్నారు అనుకోండి, బతకగలరా? ఒకవేళ వాళ్ళు కుండలు చేస్తారు, నువ్వు కొంటావా? ఎవడన్నా కుండలు కొంటున్నాడా? అందరూ స్టీలు, ఇత్తడి, అది ఇది అని వెళ్ళిపోయారు. స్టెయిన్లెస్ స్టీలు, ఫైబరు, ప్లాస్టిక్, అందరికీ అవి కావాలి. పూర్వపు రోజుల్లో పాపం వాళ్ళు బతికేవారు కుండలు చేసుకొని. ఇప్పుడు కుండలు లేవు, ఏమీ లేవు. చాకలి వారి బతుకు పడగొట్టలేదా వాషింగ్ మిషన్లు వచ్చి? ఇప్పుడు వాషింగ్ మిషన్లు వచ్చి చాకలి రజకులు బతుకు పడగొట్టిందా లేదా? ఇప్పుడు పాపం రజకులు చాలామంది వాళ్ళ వృత్తిని కోల్పోయారు. మరి ఏం చేయాలి ఇప్పుడు? వేరే పనులు చేయాలి. వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలి, కమ్మరివారి పిల్లలు బాగా చదువుకోవాలి, కుమ్మరివారి పిల్లలు బాగా చదువుకోవాలి, మాదిగల పిల్లలు బాగా చదువుకోవాలి, మాల పిల్లలు బాగా చదువుకోవాలి. ఇంకా ఎన్ని కులాలు ఉన్నాయి అన్ని కులాల పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి మంచి ఉద్యోగాలు స్థిరపడాలి. అవసరమైతే వాళ్ళు నాయకులు అవ్వాలి, వాళ్ళు సమాజాన్ని పరిపాలించాలి, వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలి, వాళ్ళు విదేశాలకు వెళ్ళాలి. పేదరికంలో ఉన్న వాళ్ళ అమ్మా నాన్నలకి గుక్కడు మెతుకులు పెట్టాలి, గుప్పుడు మెతుకులు పెట్టాలి. అలా రావాలి వ్యవస్థలో మార్పు. అలా వ్యవస్థలో మార్పు రావాలంటే ఏ గ్రంథం అయితే మనల్ని నరకానికి పంపించేస్తానంటుందో ఆ గ్రంథం మనకు వద్దని బాహాటంగా చెప్పాలి. దాన్ని జాతీయ గ్రంథంగా ప్రకటించడం కదా మాకు వద్దు బాబు అది. ఎందుకంటే మా వృత్తి మారితే ఎక్కడ పోతా ఉంటుంది? అది నరకానికి పోతా ఉంటుంది. I don't like that book. మన పిల్లలు బాగుపడాలి. ఎవరైతే సమాజం చేత శూద్రులుగా పిలువబడి అనగదొక్కబడ్డారో వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపబడాలి. వాళ్ళ పిల్లలు గొప్పవాళ్ళు కావాలి, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళ పిల్లలు ఉన్నత స్థానాలను అధిరోహించాలి. మొన్న ఒక అబ్బాయి ఫేస్బుక్లో పోస్ట్ పెట్టాడు, బీదరాలైన వాళ్ళ అమ్మని విమానం ఎక్కించాడట. ఎంత సంబరపడుతూ పోస్ట్ పెట్టాడో, నిజంగా చూస్తుంటే నాకు కన్నీళ్ళు వచ్చాయి. మా అమ్మ నన్ను పేడెత్తుకుని పిడకలు చేసి పెంటెత్తుకుని వాళ్ళింట్లో వీళ్ళింట్లో పాచి పనులు చేసి మమ్మల్ని అందరూ హింసిస్తుంటే, మమ్మల్ని అందరూ నీచంగా మాట్లాడుతుంటే అవన్నీ భరించి వాళ్ళ ఇంటి దగ్గర వీళ్ళింటి దగ్గర కొద్ది కొద్దిగా అన్నం తెచ్చి నాకు పెట్టి నన్ను కష్టపడి చదివించింది. ఈరోజు నేను ఇంత వాడిని అయ్యాను, నాకు మంచి ఉద్యోగం వచ్చింది, మా అమ్మ చేత పాచి పనులు మాన్పించేశాను. ఇప్పుడు మా అమ్మని ఒక్కసారైనా విమానంలో తీసుకెళ్లాలనుకున్నాను. మా అమ్మకి తెలియకుండా టికెట్ బుక్ చేశాను. ఎక్కడికి రా నాయనా నన్ను తీసుకెళ్తున్నావు అంది. ఏం లేదమ్మా ఇక్కడికే నేను తీసుకెళ్తానని చెప్పి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి సడన్గా ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళేసరికి తన కొత్త లోకంలోకి వెళ్ళినట్టు ఫీల్ అవుతుంది. ఏంటి నాయన ఇది, ఏంటి నాయన, ఏం లేదు ఏం లేదు. తీసుకెళ్ళాడు, విమానం ఎక్కించేశాడు, తల్లితో ఒక సెల్ఫీ తీసుకున్నాడు, ఫేస్బుక్లో పెట్టాడు. ఎంత ఆనందం అనిపించిందంటే మనసుకి, ఎన్నో సంవత్సరాలుగా వృత్తి పేరట నిన్ను తొక్కేసి నిన్ను ఎదగనివ్వకుండా చేసినారు, ఈరోజు నిన్ను చూసి అసూయపడే స్థాయిలో మీ అమ్మని ఆకాశంలో తిప్పుతున్నావు. You are the greatest son. ఉండాలి నీలాంటి కొడుకులు. వ్యవస్థ మారాలి, వ్యవస్థ మారాలి. ఇన్నాళ్ళ జీవితంలో ఎవరైతే తల్లి పేరుతో అబద్ధాలు మాట్లాడే, ఏమంటే తల్లికి నలుగురు కొడుకులట. ఒక కథ చెప్తాను వినండి జాగ్రత్తగా. తల్లికి నలుగురు కొడుకులట. మొదటి కొడుకు తల నుంచి పుట్టాడట, రెండో కొడుకు భుజాల నుంచి పుట్టాడట, మూడో కొడుకు తొడల నుంచి పుట్టాడట, నాలుగో కొడుకు పాదాల నుంచి పుట్టాడట. ఇప్పుడు ఆ తల్లి అందట నెత్తి మీద ఎక్కినోడు కిందోని దొక్కుతాడట, ఈ కిందోనోడు పొట్ట కింద తొడల నుంచి పుట్టినోడు దొక్కుతాడట, ఈ ముగ్గురు కలిసేట పాదాల కింద నుంచి పుట్టిన వాళ్ళు అందరినీ తొక్కుతుంటారట, తొక్కుతుంటారట, తొక్కుతుంటారట.
అందులో ఎవరెవరు ఉన్నారట తెలుసా? అందులో ఎవరెవరు ఉన్నారో తెలుసా? ఈరోజు కమ్మలుగా, కాపులుగా, రెడ్లుగా, కుమ్మరులుగా, వడ్రంగివారుగా, చాకలివారుగా, మాదిగలుగా, మాలలుగా, ఎస్టీలుగా, శెట్టిబలిజగా, సో ఈ కులాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరినీ శూద్రులుగా చేసేసిందట తల్లి. ఆ తల్లి అంటుందట, ఈ శూద్రులు పైనున్న ముగ్గురు కొడుకులకి లోబడి బతకాలందట, వాళ్ళ పాదాల కింద చెప్పుల్లా బతకాలందట, వాళ్ళకి దాస్యం చేస్తూ బతకాలందట తల్లి. మనకు అవసరమా అలాంటి తల్లి? అసలు తల్లేనా తల్లి? అసలు తల్లేనా తల్లి? నేనైతే ఒక రెడ్డి కులంలో పుట్టినోడుగా ఆ తల్లిని అసలు తల్లే కాదంట, అది మాయ తల్లి, మోసపు తల్లి అంట. ఆ తల్లి చెప్పే మాటలు మోసపు మాటలు అంటాను. ఎందుకంటే నన్ను శూద్రుడు అంటుంది ఆ తల్లి, నన్ను వాళ్ళకు ముగ్గురు కింద బతకాలంటుంది ఆ తల్లి. నన్నే కాదు, నా అన్నదమ్ములు చాలామంది, చాలా కులాల వాళ్ళు ఉన్నారు నా అన్నదమ్ములు, వాళ్ళందరినీ అలాగే బతకాలంటుంది, వాళ్ళందరినీ శూద్రులు చేసింది. I don't like that fake mother, she not a mother. ఆమె తల్లి కానే కాదని బాహాటంగా చెప్తాను నేను. కాబట్టి ఇలా నేను ధైర్యంగా ఎందుకు చెప్తున్నానంటే, మనం ఈరోజు సమాజంలో ఏవైతే హెచ్చుతగ్గులు చూస్తున్నా వాటన్నిటినీ పరిశీలించిన తర్వాత మనకి ఏది సత్యమో దాన్ని ఎన్నుకునేటువంటి, మనకి ఏది ఇష్టమో అందులోకి వెళ్ళిపోయేటువంటి హక్కు మన రాజ్యాంగం మనకి కల్పించింది. కాబట్టి దాన్ని మనం ఫాలో అవుతాం, దాన్ని మనం వెంబడిస్తాం, అందులో ఎలాంటి సందేహం లేదు. ఎవరు ఎటైనా వెళ్ళొచ్చు, ఎవరు దేన్నైనా స్వీకరించవచ్చు, ఎవరు ఎక్కడైనా ఉండొచ్చు, ఎవరు ఏ ఉద్యోగమైనా చేయొచ్చు, ఎవరు ఏ వ్యాపారమైనా చేయొచ్చు. ఒకప్పుడు వ్యాపారం ఒక కులానికి సొత్తు కొన్ని సంవత్సరాల క్రిందట మన గడ్డ మీద. కానీ ఇప్పుడు ఎవరైనా వ్యాపారం చేస్తారు, తెలివితేటలు ఉన్నోడు ఎవడైనా చేసుకోవచ్చు, డబ్బులు ఉన్నోడు ఎవడైనా చేసుకోవచ్చు. ఒకప్పుడు పలానా ఉద్యోగం పలానా వాడే చేయాలి, లేదు ఇప్పుడు ఎవడైనా చేస్తాడు. ఒకప్పుడు పరిపాలించేది ఒకరు మాత్రమే, కానీ ఇప్పుడు అలా కాదు, ఎవరైనా పరిపాలించవచ్చు. శూద్రులు కూడా రాజులు అవ్వాలి, అవుతున్నారు, అవుతారు, అవుతూనే ఉంటారు, అవ్వాలి. సో ఇలా ఒక వ్యవస్థలో మార్పు వస్తుంది. మరి జీవన విధానంలో మార్పు వస్తే తప్ప నా జీవితంలో కూడా మార్పు వచ్చింది, అదే క్రీస్తును నా రక్షకునిగా అంగీకరించటం. నీ జీవితంలో కూడా మార్పు వస్తుంది, అదే క్రీస్తును నీ రక్షకునిగా అంగీకరించటం. క్రీస్తుని అంగీకరించడం అంటే మతాన్ని మార్చుకోవటం కాదు, జీవన విధానాన్ని మార్చుకోవటం. క్రీస్తుని అంగీకరించడం అంటే అర్థం ఏంటి? జీవన విధానాన్ని మార్చుకోవటం. అంటే ఆయన ఎవరిని మతం మార్చలేదు ప్రియులారా, కేవలం మనసు మార్చడం మాత్రమే ఆయన ధ్యేయం. ఒక మనిషి మనసు మారాలి, ఒక మనిషి సత్యాన్ని తెలుసుకోవాలి, ఒక మనిషి సత్యాన్ని అర్థం చేసుకోవాలి, ఒక మనిషి తన జీవన విధానాన్ని మార్చుకోవాలి. అంతవరకు తాను బ్రతికిన పాపపు బ్రతుకు, నైతిక విలువలు లేకుండా బ్రతికిన బ్రతుకు, చెడిపోయిన బ్రతుకు, అంధకార సంబంధమైన బ్రతుకు, చెడ్డ కార్యాలు చేస్తూ బ్రతికినటువంటి బ్రతుకు మార్చుకొని పశ్చాత్తాపం చెంది ప్రభు పాదాల చెంతకొచ్చి నరక పాత్రునిగా జీవించిన జీవితాన్ని ప్రభువా నేను ఇక మీదట విడిచిపెడుతున్నాను, ఫర్గివ్ మీ అని ఆయన పాదాల మీద పశ్చాత్తాపడి ఏడుస్తూ కనికరం కోసం ప్రాధేయపడిన వాడు ప్రభువు వారికి క్షమాభిక్ష పెట్టి, ఇక మీదట ఈ మార్గంలో నడువు, పరిశుద్ధుడిగా జీవించు, నిత్య జీవపు మాటలు ఇక మీదట వినటం ప్రారంభించు, వాటిని హృదయంలోనికి చేర్చుకో, వాటిని చేర్చుకుని నీ బ్రతుకును మంచిగా మలుచుకో అని ప్రభువు బోధించారు.